హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ బ్లౌజ్ అయితే చాలా బిగ్ సైజు ఫార్టీ టూ అన్నమాట. సైజుతో సంబంధం లేదులేండి, మన కటింగ్కి అయితే ఆది బ్లౌజ్ తోటి మెజర్మెంట్లు. కాకపోతే ఈ వీడియోలో మీకు ఫ్రంట్ డాట్స్ కూడా చక్కగా మీకు ఆది బ్లౌజ్తో ఏ విధంగా వేసుకోవాలో వివరించాను. నేనైతే చాలా సింపుల్గా ఫ్రంట్ డాట్స్ వేల కొలతలతోటి వేసేస్తాను, అది మీకు తెలుసు కదా. అయితే చాలామంది సిస్టర్స్ కామెంట్ పెడుతున్నారు, కొంచెం ఈజీ తరహాలో కూడా ఫ్రంట్ డాట్స్ వేసుకునే విధానం ఒకసారి చెప్పమనేసి. మరి ఆ విధానమే ఈ వీడియోలో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఈ బ్లౌజ్ ఇచ్చిన కస్టమర్ అయితే షోల్డర్ పెంచమన్నారనమాట. ఆ విధానం కూడా మీరు ఎలా పెంచుకోవాలి షోల్డర్ అనేది కూడా ఉంటుంది ఈ వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు యూజ్ అవుతుంది ఈ వీడియో. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే ఏ విధంగా వేసానో చూపించాను కదా. కింద లైన్ డ్రా చేసామే, లైన్ మీద హైట్ పెట్టేసుకుని చక్కగా డ్రా చేసేసుకోవడమే. ఇది బ్లౌజ్ హైటు. ఇక్కడైతే ఖర్చు సరిగ్గా లేదన్నమాట. ఇదిగోండి, ఇది షోల్డర్ దగ్గర సరిగ్గా ఖర్చు లేదని ఎక్స్ట్రా తీసుకున్నాను. ఓకేనా? ఏ సైజు బ్లౌజ్ అయినా సరే, చిన్న సైజా పెద్ద సైజా కాదు, ఇక్కడ హైట్ కొలుచుకునే పద్ధతి ఇంతే ఆది బ్లౌజ్తో. ఓకేనా? ఇక నెక్స్ట్ వచ్చేసి రెండు భుజాల దగ్గర మనకి కుట్లు ఉంటాయి కదా షోల్డర్ దగ్గర, అది కలిపి అలా పట్టుకుని చక్కగాను నడుము దగ్గర కూడా పట్టుకుంటే కరెక్ట్గా మీకు మిడిల్లో మిడిల్లో మార్కింగ్ చేసుకుని చక్కగా ఈ నడుము కొలతను ఒకసారి డ్రా చేసేసుకోండి. ఇదిగోండి ఇలాగా ఎంత ఉందో మీ ఆది బ్లౌజ్కి నడుము కొలత డ్రా చేసుకుని ఆ మార్కింగ్ మీద ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ ఆది బ్లౌజ్తో మార్కింగ్లు చేసి కట్ చేసిన కటింగ్ ఎప్పుడు కూడా సైజులతో సంబంధం ఉండదు, ఏ సైజుకైనా ఇదే మెథడ్. ఓకేనా? ఈ విధంగా నీట్గా మీరు సర్దుకోవాలి. నీట్గా సర్దుకుని ఈ బ్లౌజు కస్టమర్కి బాగా సెట్ అయి ఉండాలి, అది ఎలా ఉందో అలాగే ప్రింట్ దిగిపోద్ది అన్నమాట. అంతేగాని ఇక్కడ సైజులతో సంబంధం ఉండదు. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకుని రౌండ్ నెక్క కదా ఇది, రౌండ్గా ఇలా గీసి వేసేసుకోవాలి. ఇక్కడ ఇంత బ్రాడ్ వచ్చేసింది, వెడల్పు వచ్చేసింది, షోల్డర్లు జారిపోతాయేమో అని చాలామందికి డౌట్లు ఉండొచ్చు. అదేం ఉండదండి, మీ బ్లౌజ్కి ఎంత బ్రాడ్ ఉంటుందో అంత వస్తుంది. ఇది బిగ్ సైజ్ కాబట్టి మినిమం మనకి బ్రాడ్ ఎక్కువే ఉంటుంది మేడ దగ్గర.
అంటే సైడ్ నెక్ అంతా వెళ్ళిపోతుంది ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. అక్కడ ఖర్చు కూడా గీయాలి కదా, మీరు కంగారు పడొద్దు.
అంతేకాదు షోల్డర్లు జారిపోతున్నాయి అంటే కేవలం సైడ్కి వెళ్ళిపోయే మెడ దగ్గరే చూసుకోకూడదు, ఈ చంక కొలతలు కూడా చూసుకోవాలి. మరి ఈ మెథడ్లో చంక కొలత మీకు బ్లౌజ్కి ఎంత ఉందో అంత వస్తుంది కాబట్టి షోల్డర్లు జారిపోయే ఛాన్స్ ఏ ఉండదు. ఇదిగోండి ఇక్కడ చూసారా, నేను ఎప్పుడు లాగానే చంక మిడిల్లో మార్కింగ్ చేశాను ఖర్చుతోటి. ఆ చివరన ఈ చివరన కూడా మనకి షోల్డర్ దగ్గర కూడా ఖర్చులతోటి మార్కింగ్లు చేసుకుని నీట్గా ప్రింట్ దింపేసాం. ఓకేనా? బ్లౌజు ఒక సైడ్ ఫ్యాబ్రిక్ తోటి ప్రింట్ దింపేసాం, ఇంతేనండి. ఇంకా ఈ బ్లౌజ్ తీసేసుకుని చక్కగా మ్యా చంక రౌండ్ని ఈ విధంగా కలిపేసుకోండి. అటు సైడ్ ఇటు సైడ్ కొంత లెక్కలు గీసుకోవడం వల్ల చంక చక్కగా గీసుకునే విధానం మీకు వస్తుంది అన్నమాట.
ఓకేనా? ఇదిగోండి చంక అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడే మనం ఖర్చు తీసుకోవాలి. ఇదే బ్రాడ్గా ఉందేంటి, ఇంత ఉందేంటి అనుకుంటారు కదా. ఇదిగోండి ఖర్చు మీరు గీయలేదు కాబట్టి ఇప్పుడు ఖర్చు గీసుకోవాలి. ఖర్చుతో పళంగా ఎందుకు ఇక్కడ మార్కింగ్ చేయలేదు మనం? మెడ ముక్క ఆల్రెడీ కుట్టేసినప్పుడు ఖర్చు కనపడదు కదా, అందుకోసం ఈ ఖర్చుని మనమే పెట్టుకోవాలి. అంతే, చాలా సింపుల్ కదా. ఈ బ్లౌజ్ కస్టమర్కి సెట్ అయింది, కానీ ఇక్కడ సైడ్ మెడ ఎంత ఉందేంటి, ఎంత బయటికి వెళ్ళిపోతుంది ఏంటంటే కారణం ఏంటంటే ఈ బ్లౌజ్కి మెడ కూడా చిన్నదే ఉంది చూసారు. అది పెద్దగా పెద్ద మెడ ఉందనుకోండి, ఇక్కడ పక్కకి వెళ్ళే మెడ కూడా చిన్నగా పెడతారనమాట. ఇక్కడ నేను పావించి ఎదరకు పెంచాను కదా, ఇది ఏంటంటే కస్టమరు కింద మెడ పెంచొద్దు కానీ పైన షోల్డర్ని పెంచమన్నారన్నమాట. అంటే మెడ వైపుకు ఉండేలాగా కొంచెం షోల్డర్ని పెద్ద చేయమన్నారు. అందుకని నేను ఒక పావించి ఎదరకు పెట్టాను చూసారా. ఈ పావించిని చక్కగా మెడకి ఈ విధంగా కలిపేయాలి. ఈ మెడని హైట్ కానీ ఏది కదపొద్దన్నారు, ఈ షోల్డర్ మాత్రమే పెంచమన్నారు పైన. చూసారా, ఈ విధంగా కలిపేస్తే పైన షోల్డర్ పెరుగుతుంది, మెడ అలాగే ఉంటుంది. చూడండి ఈ పావించు పెంచామన్నమాట.
నిజానికి
నిజానికి షోల్డరు ఆమె చెప్పింది అయితే ఎదర పెంచమన్నారనమాట. మరి ఎదర పెంచాలంటే బ్యాక్ కూడా పెంచాలి. రెండు షోల్డర్లు ఒకే లెంత్లో ఉండాలి కదా. ఎదర షోల్డర్ పెంచి వెనకాల షోల్డర్ పెంచకపోతే మన షోల్డర్లు అతికేటప్పుడు ఎగుడు దిగులు రావు. అందుకే మనల్ని ఎలాగో షోల్డర్ పెంచమన్నారు కాబట్టి బ్యాక్కే పెంచేసుకోవాలి. అప్పుడు షోల్డర్లకు వచ్చే మనం ఫ్రంట్ తీసినప్పుడు ఈ షోల్డరే ఫ్రంట్కి వచ్చేస్తుంది అన్నట్టు. ఓకేనా? సైడ్ మెడ, పక్క మెడ అంటామే, అదే బయటికి వెళ్ళిపోయిన క్లాతే. ఈ బ్లౌజ్ అయితే కస్టమర్కి జారడం లేదు భుజాలు, ఆమెకి పెద్ద షోల్డర్ కావాలని అడిగారు, అందుకు పెంచాం తప్ప షోల్డరు జారుతుందని కాదు. ఓకేనా? ఇదిగోండి మెడ చూసారా, చక్కగా షోల్డరు పెరిగింది ఆమెకి. ఓకేనా? ఇదే మన ఫ్రంట్కి వచ్చేస్తుంది అంత షోల్డరును. అందుకే ఎప్పుడు కూడా మీకు షోల్డర్ పెంచమని కస్టమర్ అడిగినప్పుడు బ్యాక్కు పెంచేసుకోండి, ఫ్రంట్కి అదే వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ వైపుని తీసాం కదా మనం బ్యాక్, ఇక్కడ ఫోల్డింగ్ అయిన వైపు తీసాం. ఇక్కడ కట్ వచ్చింది కదా, ఇదిగోండి కట్టు ఫ్యాబ్రిక్ ఇలా వేసుకోవాలి. కట్ ఉన్నా కాడ మనం ఫ్రంట్ తీయాలి. ఓకేనా? ఇదిగోండి ఫ్రంట్ ఎప్పుడు కూడా తీయడానికి బ్యాక్ని వేసుకుని తీస్తే నీట్గా వస్తుంది. చూడండి ఇలా వేసుకుంటే, ఇలా నిదానం వేసుకుంటే మీకు మామూలు కటింగ్ అంటారు. ఇది ఛాతి లేని వరకు అన్నమాట. ఇలా క్రాస్ వేసుకున్నారనుకోండి, ఇది క్రాస్ కటింగ్ అంటారు. ఇది ఛాతీ ఉన్నవారికి బాగా ఫిట్ అవుతుంది. ఇదిగోండి అటువైపుకైనా వేసుకోవచ్చు, ఇటువైపుకైనా వేసుకోవచ్చు మెడ. మీరు ఎటువైపుకు వేసుకుంటే ఏంటి, బ్యాకు క్రాస్గా వేయాలి. ఓకేనా? మీ చెయ్యి ఎటు తిరిగితే అటు మెడ వేసుకుని చక్కగా కట్ చేసుకోవచ్చు. మెడ ఇటువైపు ఉండేలా నా చెయ్యి తిరుగుతుంది కాబట్టి నేను ఇక్కడ కట్ లోపలికి వెళ్ళకుండా చూసుకోవాలి. ఇలా వేసుకున్నాను క్రాస్గా. మీరు ఏ విధానంలో వేసుకున్నా క్రాస్ వేయాలి, క్రాస్ వేసే మార్కింగ్లు చేయాలి. ఇక్కడ చూడండి షోల్డర్కి మనం పావించి ఎక్స్ట్రా పెంచాం కదా, ఇదిగోండి ఎక్స్ట్రా, ఇదే షోల్డర్ మనకి ఫ్రంట్కి కూడా దిగిపోద్ది అన్నమాట. ఈ ఫ్రంట్కి పెంచమంది యాక్చువల్గా ఈవిడి షోల్డరు, బ్యాక్కి పెంచాం కాబట్టి ఫ్రంట్కి కూడా నీట్గా వచ్చేసింది. ఇక షోల్డర్ ఎలా ఉందో అలాగే, చంక ఎలా ఉందో అలాగే, మరి నడుము దగ్గర కొంత, మెడ దగ్గర కొంత అలా డ్రా చేసుకోవాలి. ఈ గీత ఉంది కదా, ఈ గీత అటువైపుకి ఇటువైపుకి వెళ్లకుండా ఉంటాకే మార్కింగ్లు. ఓకేనా?
కరెక్ట్గా గీత మీద మార్కింగ్లు వస్తాయి. ఇక్కడ చూడండి, మెడ దగ్గర గీత ఉంది కదా, అక్కడ పెట్టేసుకోవాలి షోల్డర్. షోల్డర్కి ఖర్చు కనపడతలేదనేసి నేనే ఒక లైన్ గీస్తున్నాను పావించు. ఖర్చు ఉంటే ఖర్చుతో పెట్టు పెట్టేసుకోవచ్చు. ఆ లైన్ గీ గీసారు కదా, ఆ లైన్ మీద పెట్టేసుకోండి. చివరికి చివరిన మనం ఒక లైన్ ఉంది కదా, ఆ లైన్ ఇటు దాటకూడదు అటు వెళ్ళకూడదు అన్నట్టు ఆ గీత మీద పెట్టాలి మెడ. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈమెకి షోల్డరు చాలా చిన్నగా ఉందన్నమాట. చూడండి చూపిస్తున్నాను ఎంత చిన్నగా ఉందో, చాలా లావుగా ఉంటుంది అన్నమాట ఈవిడి పర్సన్ వచ్చేసి. అయితే ఇంత చిన్న షోల్డర్ ఈవిడికి చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అందుకే ఎదర షోల్డర్ పెంచమంది ఆవిడ. కానీ నిజానికి ఎదర పెద్దది కావాలంటే వెనకాల కూడా పెంచాలి షోల్డర్. ఓకేనా? షోల్డర్ ఈ విధంగా పట్టుకుని నీట్గా పెట్టుకుని చక్కగా చూడండి, మెడ ఇలా ఉందనుకోండి, ఇలా కిందకు ఉందనుకోండి, ఇలాగా ఐకోస్గా పైకెట్టుకోవాలండి. అలాగే పెట్టేసి మార్కింగ్ చేస్తే జారిపోతాయి భుజాలు, పెద్ద మెడ అయిపోద్ది ఎదర మెడ. ఇదిగోండి పైకి పెట్టుకోవాలి. అలా పైకి పట్టుకుని నీట్గా చేతులు వేళ్లతోటి అలా పట్టుకుని దగ్గరికి పెడతాను చూడండి, ఎక్కడి వరకు వచ్చిందో కరెక్ట్గా అక్కడ ఒక మార్కింగ్ చేసి పైకి పావించు మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా పె ఇలా ఉన్నప్పుడు అలా పట్టుకోవాలి పైకి అని చెప్తున్నాను. పావించు మార్కింగ్ చేసుకోవాలి. ఆ పావించు ఏంటి, మనం ఆ మెడ పట్టి కుట్టుకోవడానికి, ఎదర మెడ పట్టి కుట్టుకోవడానికి. ఓకేనా? ఈ పావించు. ఓకేనా? తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, క్రాస్ బెల్ట్ దగ్గర పట్టి కొలత అనమాట. ఇది ఒక మార్కింగు, మధ్యలో డాట్ వేసుకుంటాకి క్లాత్కి ఒక మార్కింగు, మరి ఫ్రంటును క్రాస్ బెల్ట్ కుట్టుకోవడానికి ఖర్చుకు మార్కింగు, మొత్తం మూడు మార్కింగ్లు అవి గీసుకున్నాక పైకి లైన్ గీసేయాలి. ఓకేనా? ఇది మనకి పట్టి కొలత, బ్లౌజ్కి ఎంత ఉందో అంత పట్టి కొలత. అలాగే ఎదర మెడ కూడా నీట్గా డ్రా చేసేసాం. ఇక్కడ పట్టి కొలతలు ఉన్నాయి కదా మనకి, ఏంటది హుక్స్ పట్టి తాళి పట్టి మధ్య గ్యాప్ వస్తుంది అంటారు బ్లౌజ్ కుట్టేసిన తర్వాత. అంత గ్యాప్ రాకుండా ఉండడానికి ఇక్కడ మీరు ఇక్కడ మూడో టిక్ మార్క్ ఉంది కదా, అక్కడ వరకే మీకు పట్టి కొలత అని చెప్తున్నాను. ఓకేనా? ఎక్స్ట్రా ఉన్న చెరిపేసాను మీరు కన్ఫ్యూషన్ అవ్వకుండా. ఇదిగోండి ఇంత పట్టి కొలత ఖర్చులతో ఉన్నది కుట్టేసిన తర్వాత బ్లౌజ్కి ఎంత ఉందో అంత అవుతుంది. అయితే ఇక్కడ మీ హుక్స్ పట్టి తాళ్ళు పట్టీకి తిరగేసుకోవడానికి కూడా ఎదర ఖర్చు తీసుకోవాలి. ఇలా ఖర్చు తీసుకుంటేనే పావించు మీకు కుట్టులోకి వెళ్తుంది పావించు. దానివల్ల మీకు రెండు పట్టీల దగ్గర ఎక్కువ గ్యాప్ రాకుండా ఉంటుంది. ఈ పావించు నేను పెద్ద మెయింటైన్ చేయను, ఒకవేళ చెయ్యాలనుకుంటే మీరు చేయండి. ఇక్కడ ఇంకో మార్పు చేస్తున్నాను చూడండి. ఈవిడి ఎదర మెడ కూడా తగ్గించమంది అనమాట, చిన్న చేయమంది. చూడండి పావించు మళ్ళీ పైకి పెట్టి ఆ పావించిని పైకి కలిపాను. ఇప్పుడు చూడండి తగ్గిందా లేదా, పావించు క్లాత్ తగ్గింది ఎదర మెడ, అంటే చిన్న మెడ అయిందన్నమాట. ఇలా చిన్న మెడను చేసుకోవాలి, పైకి పెంచుకోవాలి పావించు, అప్పుడు చిన్న మెడ అవుతుంది. ఇలా ఫ్రంట్ మెడ పట్టీల కొలత అయిపోయాక ఇక నెక్స్ట్ వచ్చేసి సంక ఎత్తు, ఫ్రంట్ సంక ఎత్తు కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ క్రాస్ బెల్ట్ ఉంది కదా, అక్కడ పట్టుకుని పైన చంక దగ్గర పట్టుకుని నీట్గా ఇలా పెట్టేసుకుని మీ క్రాస్ బెల్ట్ ఉన్న అక్కడ ఒక మార్కింగ్ చేసుకుని కిందకి పావించు ఖర్చు మార్కింగ్ చేసుకుని పైకి కలిపేస్తే ఇదే ఫ్రంట్ సంక ఎత్తు. ఓకేనా? అక్కడ వరకే ఉంటుంది, కింద క్రాస్ బెల్ట్ అతుక్కుంటాం కదా. ఇక అంతే, బ్యాక్ తీసుకు పక్కన పెట్టేసుకుని ఇక్కడ షోల్డర్ దగ్గర పావించు మార్కింగ్ చేసుకోండి. మనం ఇప్పుడు ఛాతి పొడవును కొలుస్తున్నాం. ఇదిగోండి ఈ ఆది బ్లౌజ్కి పైన షోల్డర్ సరిగ్గా ఉంటే పైన మనం గీసుకో అవసరం లేదు. షోల్డర్ సరిగ్గా లేదని ఖర్చు పెట్టాను పైన.
కింద మార్కింగ్ చేసిన ఫ్యాబ్రిక్ మీద అది చెప్తున్నాను. ఇక్కడ చూడండి, షోల్డర్ మధ్యలో కరెక్ట్గా ఫోల్డ్ చేసి పట్టుకుని కింద పెద్ద డాట్ దగ్గర పట్టుకుని ఒక చేతితోటి ఫ్యాబ్రిక్ షోల్డర్ మధ్యలో పెట్టుకుని మెడ వైపుకు పెట్టుకుని ఇలా గట్టిగాను లాక్కూడదు, అలాగని వదిలేయకూడదు. కొంచెం లూజుగా పట్టుకుని లాగి అక్కడ కరెక్ట్గా ఒక మార్కింగు, కిందకో పావించు మార్కింగు, ఇది పెద్ద డాట్ కిందో మార్కింగు, పావించు ఎక్స్ట్రా మార్కింగ్ ఖర్చు తీసుకున్నారు. పట్టి కొలత, ఆ ఛాతి పొడవు, చంక ఎత్తు మూడింటిని రౌండ్గా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇదే మీకు క్రాస్ కటింగ్. పట్టీలోంచి వచ్చే డాటు, కింద పెద్ద డాటు, అలాగే చంకలోంచి వచ్చే డాట్ల గురించి చెప్పుకుందాం ఫ్రంట్కి ఈరోజు. ఇదిగోండి, ఇక్కడైతే చంకలో మనం ఒక పావించు ముక్క తీసేస్తాం కదా, అది తీసేయడం వల్ల ముడతలు రాకుండా ఉంటాయి చంకలు. ఈ విధంగా లైన్ చేసుకున్నాక ఫ్రంట్కి మనం వేళ్ల కొలతలతోటే నేను మార్కింగ్లు చేస్తాను, మీకు తెలుసు కదా. అయితే ఈరోజు మీకు ఆది బ్లౌజ్ తోటి ఎలా చక్కగా మార్కింగ్లు చేసుకుని డాట్లు వేసుకోవచ్చు ఆ విధానం చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు హుక్స్ పట్టి తీసుకోవాలి, తాళ్ళు పట్టిది కాదు. హుక్స్ పట్టి తీసుకుని ఇక్కడ షేప్ ఉంది కదా, పెద్ద షేపు, ఆ షేపు ఆ డాట్కి దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఆ మార్కింగ్ని పట్టుకుని ఈ విధంగా దూరం అన్నమాట, అది పెద్ద డాటు వేయడానికి దూరం. ఇక్కడ చూడండి, పావించి ఎక్కువ తీసుకున్నారు కదా, ఈ ఖర్చు వదిలేసి చక్కగా లైన్ మీద పెట్టుకొని ఈ విధంగా మీరు ఎక్కడైతే మార్కింగ్ చేస్తారో పెద్ద డాట్ దగ్గర మార్కింగ్ చేయండి. ఈ మార్కింగ్ ఏంటి, మీకు దూరం, మీరు మీకు అక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది పెద్ద డాట్ వేయడానికి అన్నట్టు. ఈ దూరం మీ పెద్ద డాట్కి దూరం అన్నమాట. నేను ఇక్కడే ఈ ప్లేస్లోనే మూడేళ్ళు నాలుగు వేళ్ళు కొలత పెట్టి డాట్ వేయడానికి కారణం. ఇదిగోండి, మీరు ఆది బ్లౌజ్తో పెట్టేశారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, పెద్ద డాట్ని కలిపేసి కుట్టేశారు కదా, ఇలా కొంచెం విప్పాను అన్నమాట. మరి వెడల్పు మనం మార్కింగ్లు చేసుకోవాలి కదా, అందుకు ఇదిగోండి కరెక్ట్ ఇక్కడి నుంచి ఇక్కడికి ఉందన్నమాట వెడల్పు. వెడల్పును కూడా కొలిచేసుకోవాలి. ఫస్ట్ దూరం మార్కింగ్ చేశారు, ఆ మార్కింగ్ మీద పెట్టేసుకుని ఎంత వెడల్పు ఎంత లెంత్లో వేశారో అక్కడికి మార్కింగ్ చేయండి. ఓకేనా? ఇది యువతలు కూడా అదే లెంత్ పెట్టుకోవాలి. అంటే ఇది ఫోల్డింగ్ చేసి ఉంది కదా, మరి రెండు వైపులా ఒకటే లెంత్. ఇదిగోండి ఫోల్డింగ్ చేసి ఉంది కదా ఇది, మరి ఇక్కడ లెంత్ ఇటువైపు లెంత్ ఫోల్డింగ్ అయి ఉంది కదా, మనకి డాటు రెండు లెంత్లతో పెట్టేశారు. మరి హైట్ ఎంత తీసుకోవాలి అని అడిగితే టేప్ తీసుకుని చక్కగానే చూడండి, బాగా చిన్న సైజులో ఉన్న వాళ్ళకి రెండున్నర పెట్టుకోండి, బిగ్ సైజు ఉన్న వాళ్ళకి మూడు పెట్టుకోండి హైటు చక్కగానే. ఇదిగోండి హైటు మూడు పెట్టాను ఇక్కడ. ఈ పక్కన ఈ పక్కన లెంత్కి ఆల్రెడీ మీరు ఆది బ్లౌజ్తో కొలుచుకున్న లెంత్ని పైకి డ్రా చేసేసుకోండి. ఇలా మార్కింగ్లు చేసుకుంటే మీకు పెద్ద డాటు చాలా ఈజీగా మీ ఆది బ్లౌజ్కున్న డాట్ అయితే దిగిపోతుంది.
పట్టీ కొలతలోంచి వచ్చే డాటు మిడిల్లో వేయకూడదు, పర్ఫెక్ట్గా రాదు. పెద్ద డాట్ వేస్తారు కదా, దాని ఎదురుగుండా వేయాలి, అంటే మీకు అప్పుడే కరెక్ట్గా వస్తుంది, అదే పర్ఫెక్ట్. ఇక్కడ చూడండి, ఆ విధానం చూపిస్తాను మీకు. ఇదో వంతు, రెండో వంతు, మూడో వంతు, అంటే రెండు వంతులు
తర్వాత వెళ్తుందన్నమాట. ఇది ఒక వంతు కింద ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం పట్టి కొలత వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. మిడిల్లో వేస్తే అంతగా రాదు. మీరు ముందు పెద్ద డాట్ వేసుకోవాలి, పెద్ద డాట్ ఎదురుకుండా లాగాలన్నమాట. మీకు దీని లెంత్ చూడండి, మీకు ఒక అరించు వరకు ఉంటుంది ఈ రెండిట్ల మధ్యన లెంత్. మీరు కుట్టేటప్పుడు లాస్ట్లోకి వచ్చేటప్పుడు క్రాస్గా తీసేయాలి బయటికి పాదం, ఓకేనా? ఒక అరించు లెంత్ ఉంచుకుని. ఇక సంకలోంచి వచ్చేదైతే పెద్ద డాట్ ఎదురుగుండా, ఈ రెండిట్ల మధ్యలో కాదండి, పెద్ద డాట్ ఉంది కదా దాన్ని ఎదురుగుండా రావాలి సంకలోంచి వచ్చే డాట్ అయితే. నిజానికి సంకలోంచి వచ్చే డాటు పెద్ద డాట్ వేసేసాక ఫోల్డింగ్ అవుతుంది మీకు క్లాత్, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది నిజానికి ఇలా గీసుకునే కంటే సంకలోంచి డాటు. మీరు ఈ రెండు డాట్లు ఎలా వేసినా మీకు కుదురుతుంది. పెద్ద డాటే ముఖ్యం. పెద్ద డాటుకి దూరాన్ని వెడల్పుని మంచిగా తీసుకుంటే మంచిగా వస్తుంది.
ఇది.
కొంతమంది సిస్టర్ కామెంట్ చేస్తారు, ఏంటి ఈ డాట్కి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకోరని. ఇప్పుడు తీస్తున్నాను చూడండి, ఎందుకు తీస్తున్నాను కూడా చెప్తాను. ఈ ఛాతీ చాలా పెద్ద సైజ్ అన్నమాట. ఛాతీ పెద్ద సైజ్ అన్నప్పుడు మనం ఇక్కడ ఒక అరించు వరకు తీసుకోవాలి. అరించే, మళ్ళీ ఇంచు కూడా కాదు, అలాగని రెండు ఇంచులు కూడా కాదు. ఇది నేను తీసిన అరించు మొక్క కూడా మనం ఏదో తీయాలని తీయడం కానీ ఇదేం ముఖ్యం కాదు. ఈ అరించు ఇదిగోండి, ఇక్కడ మనం ఫ్రంట్కి రెండు భాగాల కింద తీసిన ఫ్యాబ్రిక్ కూడా సరిపోదన్నమాట. కానీ ఎందుకు తీసాం? పెద్ద సాతి కాబట్టి, అవసరం లేకపోయినా పెద్ద సాతి కాబట్టి ఒక అరించు తీసుకోవడం సేఫ్. అంతేకాని అన్ని సైజులకి ఇది వర్తించదు, అవసరం లేదని మీకు చాలాసార్లు చెప్పాను. ఫ్రంట్కి ఒక సాగే తత్వం ఉంటుంది కాబట్టి షేప్ ఫిట్ అయిపోద్ది, మీరు ఎక్స్ట్రా తీసుకోని అవసరం లేదు పెద్ద డాట్కి, ఓకేనా? ఇదిగోండి ఇంతే కటింగ్ అయితే మీకు ఫ్రంట్ నీట్గా మీకు ఇందులో ఉక్కిసలు పట్టిన తాళ్ళు పట్టిన మధ్యన దూరం వచ్చేస్తుంది ఎక్కువగా అన్న వాళ్ళకి పావించాలా పెంచుకోవాలని చెప్పాను. అలాగే పెద్ద ఛాతి వారికి నేను ఇలాగ అరెంచు తీసుకుంటాను ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అని చెప్పాను. అలాగే ఎదర మెడని ఇక్కడ చూడండి, ఎదర మెడని చిన్న చేయడం కూడా చెప్పాను. ఇక్కడ కట్ వచ్చింది కదా, అది కుట్టులోకి వెళ్ళిపోద్దని చెప్తున్నానులేండి. ఇన్ని విధానాలు మీకు చక్కగా వివరించానండి. ఈ ఈ ఫ్రంట్ అయితే ఈ విధంగా మీరు నీట్గా కట్ చేసుకున్నారనుకోండి, షేపులు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదిగోండి సంకలో మనం పావించి ముక్కలా వెళ్ళిపోతే ముడతలు రాకుండా ఉంటాయి. ఇంతేనండి ఫ్రంట్. చాలా ఈజీగా మీరు ఇలా మీ ఆది బ్లౌజ్ తోటే డాట్స్ వేసేసుకోవచ్చు కొలిచేసుకుని. ఇక నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్సే కదా మిగిలిన, ఇంకా హ్యాండ్స్కి అయితే ఇలా ఫ్యాబ్రిక్ నాలుగు ఫోల్డింగ్లు చేసుకోవాలి హ్యాండ్స్కి. కింద ఒక లైన్ గీసేసుకుని చక్కగా హెచ్చు తగ్గులు ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని దాని మీద మార్కింగ్లు చేద్దాం, ఓకేనా? ఇదిగోండి, ఇది దీనికైతే చేతి కుట్లు వేయడం లేదు, చిన్ కింద మడత పెట్టి కుట్టడానికి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను అంతే ఖర్చు. చేతి కుట్లు అనుకోండి వన్ ఇంచ్ తీసుకోవాలి ఫ్యాబ్రిక్ ఇక్కడ ఖర్చు, ఓకేనా? ఒక లైన్ గీసానే ఖర్చు, కానీ ఆ లైన్ గురించి చెప్పాను ఇప్పుడు వరకు. మీకు ఈ లైన్ మీదే చక్కగా మీ ఆది ఏదైతే హ్యాండ్ ఉంటుందో హ్యాండ్ చక్కగా తిరగవేసి ఉందండి బ్లౌజు. ఓకేనా? తిరగవేసి చక్కగా ఈ విధంగా వేసుకుని ఖర్చులతో పళంగా మార్కింగ్లు చేస్తున్నారు ఇక్కడ. వేరు వేరుగా ఖర్చులు మార్కింగ్లు అవసరం లేదు మీకు. ఇదిగోండి హైట్ ఖర్చుతో పళంగా మార్కింగు, అలాగే చివరి చెయ్యి చివర ఖర్చుతో పళంగా మార్కింగు. ఇక్కడ చంకలో ముక్క పడుతుంది, పెద్ద సైజు కదా ఇది, ఖచ్చితంగా పడుతుంది, ఫ్యాబ్రిక్ ముక్క సరిపోదు. ఇదిగోండి మిడిల్లో కూడా ఒక మార్కింగ్ చేశాను ఖర్చుతోటి. మీకు చెయ్యి తిరగతలేదనుకుంటే స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకుని ఒకటిన్నర నుంచి కిందకి డౌన్ దింపేసుకోవాలి హ్యాండ్. హ్యాండ్ షేపు ఎందుకు మీకు కనపడతలేదు అనుకుంటున్నారు? ఇక్కడ చంకలో మొక్క చాలా పెద్దది అతకాలి, ఎందుకంటే బిగ్ సైజ్ కదా ఇది, అందుకే మీకు ఆ షేప్ కనపడదు. ఆ మొక్క అతికితే మీకు కనపడుతుంది. ఇదిగోండి నీట్గా కట్ చేసేసుకున్నాక చంకల ముక్కను ఏ విధంగా అతుకుతానో మీకు ఇక్కడ చూపిస్తాను ఫ్యాబ్రిక్ పెట్టి. ఇదిగోండి ఈ విధంగా మనకి ఏదైతే మిగిలిన ముక్కలు ఉంటాయి కదా అవి పెట్టేసుకునేలాగా. ఇప్పుడు మీకు షేప్ కనిపించిందా? హ్యాండ్ షేపు బిగ్ సైజులకి ఇంతేనండి, ముక్కలు చాలవు, మనం సరిపెట్టుకోవాలి. ఇంకా క్రాస్ బెల్ట్కి కింద ఎదర కూడా మీరు ఖర్చులు డ్రా చేసుకుని ఆ మిడిల్లో పెట్టేసుకోవాలి. క్రాస్ బెల్ట్ హైటు, ఎదర హైటు ఎంత వెడల్పు ఉందో మధ్యలో హైటు చక్కగా కిందకి ఏలు నొక్కు పెట్టి మార్కింగ్ చేసుకుంటే మీ క్రాస్ బెల్ట్ ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత దిగిపోద్ది. ఇంతే పైకి ఒక లైన్ గీసేసుకుని ఇలా కలిపేసుకోవడమే మార్కింగ్లు. క్రాస్ బెల్ట్ నీట్గా వచ్చేసింది. ఇంకా కట్ చేసేసుకోవడమే.
క్రాస్ బెల్ట్ కటింగ్ ఎప్పుడు కూడా మీ ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత ఇలాగే కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు బ్లౌజ్కి ఖర్చు పెంచారనుకోండి, మీరు వెడల్పు ఎక్కువ తీసుకోవాలి క్రాస్ బెల్ట్కి, అంతే.
బ్లౌజుకి హైట్లు పెంచాలన్నా షోల్డర్ కొలతలు పెంచాలన్నా మీరు అన్నీ తెలుసుకునే ఉండాలి. మెడలు ఏ విధంగా తగ్గించాలి, ఏ విధంగా పెంచాలనేసి. ఇక్కడ చూడండి షోల్డర్ పెరిగింది చక్కగా, రెండు చక్కగా ఒకే సైజులో ఉన్నాయన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి. చాలా పెద్ద సైజు, అలాగే ఛాతి కూడా బాగా పెద్దది కాబట్టి నేను ఎక్స్ట్రా ఇక్కడ తీసుకున్నాను. ఆ విధానం కూడా మీకు ఈరోజు షేర్ చేస్తాను. ఓకేనా? ఇదండి మరి ఈరోజు వీడియో అయితే. మరి ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. టైలరింగ్ మీద మంచి ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని డౌట్లు ఉంటే క్లియర్ చేసుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.